హాయ్ ఫ్రెండ్స్, అందరికీ టేస్టీ టేస్టీ శనగపప్పు రవ్వ పాయసం ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ముందుగా మా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, మనకు పాయసానికి కావాల్సింది శనగపప్పు కదా. 200 గ్రాములు అయితే శనగపప్పు తీసుకున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకొని కడిగి ఒక గంట సేపు నానించుకోవాలి. చూడండి, గంట సేపుకి బాగా నానిపోయినాయి శనగపప్పు. ఇవన్నీ కుక్కర్లోకి వేసేసుకొని కొద్దిగా నీళ్ళు నెయ్యి వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ అంటించుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాము. నానిన శనగపప్పు కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. 4 విజిల్లు అయితే వచ్చేసినాయి. పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని హాఫ్ కేజీ బెల్లం వేసుకొని 1.5 లీటర్ అయితే నీళ్ళు వేసుకొని బెల్లం బాగా కరిగనిచ్చుకున్నాము. చూడండి, బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు సపరేట్ చేసుకుని ఇది వడగట్టుకున్నాము. బెల్లంలో ఇసుక చెత్త ఉంటుంది కదా, అదంతా వేరైపోతుంది. ఇలా వడగట్టుకుంటే బెల్లంలో ఉండే ఇసుక చూడండి ఎంత వచ్చిందో. ఇప్పుడు అదే గిన్నె శుభ్రం చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వడగట్టుకున్న బెల్లం నీళ్ళన్నీ వేసేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పు చూడు బాగా ఉడికిపోయినాయి కదా. ఏళ్ళతో నొక్కుతుంటే మెత్తగా అయిపోతున్నాయి. ఇప్పుడు నీళ్ళతో సహా శనగపప్పు అలానే ఉడికించి పెట్టుకున్న శనగపప్పు మొత్తం అంతా వేసేసుకొని కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇంకొక పక్కన స్టవ్ అంటించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు, ఒక చిన్న కప్పుడు ద్రాక్ష వేసేసుకొని దోరగా వేయించిన తర్వాత పక్కకు తీసేసి అదే నేతిలోకి ఒక కప్పు సుజ్జి రవ్వ వేసుకొని దోరగా వేయించుకున్నాము. ఇది బాగా వేగిన తర్వాత పక్కకు దించేసుకొని శనగపప్పు బెల్లం ఉడికే దాంట్లోకి వేసేసుకొని ఇది కూడా బాగా ఉడకనిచ్చుకున్నాం. ఇప్పుడు ఈ రవ్వ వేసిన తర్వాత అడుగు అంటుతుంది, మనం తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇలాగా ఇది బాగా ఉడికిన తర్వాత కాంచి పెట్టుకున్న పాలు ఒక కప్పుడు వేసుకొని కొద్దిసేపు ఉడికిన తర్వాత ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా సొంటి పొడి వేసేసి ముందుగా వేయించి పెట్టుకున్న బాదం ద్రాక్ష ఉంది కదా, అది కూడా వేసేసుకొని 2 నిమిషాల పాటు ఉన్ని చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. ఇప్పుడు చాలా సలపన అనిపిస్తుంది కదా, కొద్దిగా చల్లారితే గట్టి పడుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనీయకూడదు, స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకున్నాము. ఇదంతా గిన్నెలోకి సర్వ్ చేసుకొని వేడి వేడిగా తినేయడమే. టేస్టీ టేస్టీ శనగపప్పు రవ్వ పాయసం రెడీ అయిపోయింది. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి please. Thank you for watching. Bye bye అందరికీ.